N T R super. జై NTR,
నా సినిమా మాత్రం హైలైట్ అన్న. హృతిక్ రోషన్ హృతిక్ రోషన్ జూనియర్ NTR మంచి కాంబినేషన్ బాగా సెట్ అయింది. కానీ ఎక్కడ కూడా బోర్ అనిపించదు. Highlight highlight highlight. విశ్వవిఖ్యాత నట యువ సామ్రాట్, నవ యువ సార్వభౌముడు మా జూనియర్ NTR. వా వాకచాతురం కానీ నటన కానీ మరి ఆయన ఫీల్డ్లోకి వచ్చానంటే నభూతో నా భవిష్యత్తు. కానీ హృతిక్ రోషన్ హైలైట్, కానీ జూనియర్ NTR ఇద్దరు కాంబినేషన్ సూపర్ సూపర్
సూపర్. సూపర్ అన్న. జై NTR, జై NTR, జై జై NTR, జై NTR, జై NTR. బొమ్మ బ్లాక్ బస్టర్, అమ్మ మొగుడు మాస్క్ కాలర్ ఎత్తాడు. లేకపోతే సినిమా లేదు. దోల సినిమా దోల.
హృతిక్ రోషన్ సార్తో డాన్స్ చేయాలని చాలా కష్టం, కానీ అతనితో స్టెప్పులతో వేసి మా అన్నయ్య నిరూపించాడు. నేను ఒక ఉన్నాను రా, అవతల పక్క కూడా నాకు చేస్తాను రని. అది చాలు మాకు, ఇంకేవద్దు.
డాన్స్ మామూలు మాటలు కాదు.
అతనే కాల్ పట్టుకుని అతనే వద్దన్నారు, చెప్పొద్దు చెప్పొద్దు, నేను గొప్పతనం కాదని చెప్పొద్దని. కానీ అతనితో అతనితో స్టెప్పులు వేయడం అంటే నిజంగా మా అన్న నాకు ఇచ్చి చాలు సార్.